హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే పాఠశాలల్లో విద్యార్థులు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయం మీద మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సాధారణంగా పిల్లలకి ఏదైనా వర్క్ ఇస్తే ఏ పిల్లలు కూడా సరిగా చేయడానికి ఇష్టపడట్లేదు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో. ఒకవేళ వర్క్ చేయలేదని మనం ఏదైనా పనిష్మెంట్ ఇద్దామని అంటే పనిష్మెంట్ ఇవ్వడానికి వీల్లేని పరిస్థితి. ఆ విషయం పిల్లలకు కూడా తెలుసు. అందుకే వాళ్ళు కూడా కొంచెం దాన్ని వాళ్ళు అడ్వాన్స్గా తీసుకుంటున్నారు. అలాగే పోనీ పొరపాటున కొట్టడానికి ఇబ్బంది కదా అని చెప్పేసి నిలబెడితే కనీసం ఒక 5 నిమిషాలు కూడా పిల్లలు నిలబడలేకపోతున్నారు. అంటే అంత నిస్సత్తుగా పిల్లలు తయారవుతున్నారు ఈ రోజుల్లో. అలాగే ప్రేయర్లో 15 నిమిషాలు నిలబడాల్సినటువంటి పిల్లలు 15 నిమిషాలు నిలబడలేక కొంతమంది స్పృహ తప్పిపోయి కింద పడిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. మరి ఇలాంటి పిల్లల్లో ఇంత నిస్సత్తువుగా ఉండడానికి కారణం ఏంటంటే ఈరోజు వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహారపు అలవాట్లే. ఎందుకంటే మా పాఠశాలలో అయితే చాలామంది పిల్లలు ప్రతిరోజు బబుల్ గమ్స్ ప్రతి క్లాస్లో కూడా నవ్వులుతుంటారు. మరి నా క్లాస్లో బబుల్ గమ్స్ నవలకంటారంటే బలవంతం చేస్తే బయటికి వెళ్ళి వస్తారు, కానీ క్లాసులో కూడా నిరంతరం బబుల్ గమ్స్ నవ్వులుతుంటారు. వచ్చేటప్పుడు కుర్కురే ప్యాకెట్లు తీసుకోవడము, తినడము, అలాగే చాక్లెట్స్ ఎక్కువగా తినడము, ఇలాంటివి చేసి వాళ్ళకి పౌష్టికాహారంతో కూడినటువంటి ఆహారం ఏది తినలేక, కనీసం అన్నం కూడా సరిగా తినలేక ఇబ్బంది పడుతున్నారు. మరి అందువల్ల ఏ పిల్లలు కూడా వాళ్ళు చెప్పుకోవడానికే, ఆ యువత అని చెప్పుకోవడానికే అవుతుంది తప్ప వాళ్ళు నిజంగా అయితే వాళ్ళ శక్తి యుక్తి ఏమీ ఉండట్లేదు. అటువంటి నిస్సత్తువతో కూడినటువంటి యువత తయారవుతున్నారు. భారతదేశం ప్రపంచంలోనే ఎక్కువ యువత కలిగినటువంటి దేశంగా మనం చెప్పుకుంటాం. కానీ ఇటువంటి యువత తయారైతే దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. తర్వాత ఒక స్కూల్లో ఏం జరిగిందంటే ఒక టీచరు పిల్లలకి చదువు చెప్తూ అదనపు టైం కొద్దిగా చదువు అంటే 4 నుంచి 5 వరకు చెప్తున్నాడని చెప్పేసి, అలాగే ఎవరైనా నోట్స్ రాయకపోతే పనిష్మెంట్ ఇస్తున్నాడు, లేకపోతే ఆ ఎగ్జామ్స్ ఎక్కువగా చాప్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఎక్కువగా కండక్ట్ చేస్తున్నాడు, ఆ మార్కులు వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నాడు, తల్లిదండ్రులు తెలిసిపోతున్నది అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి ఆ టీచర్ మీద కక్ష కట్టారు. అదే స్కూల్లో ఉన్నటువంటి ఒక మేడంకి చెప్తే ఆమె కూడా ఈ టీచర్ మీద యాంటీగా ఉండడం, అంటే ఈ టీచర్ ఎక్కువగా కష్టపడి చెప్తున్నాడు, ఈయన ఎలాగైనా మనం డిగ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో ఆ మేడం కూడా పిల్లల్ని పురమాయించడం చేస్తే ఆ పిల్లలు ఏం చేశారంటే టీచర్ పురమాయించిందని వీళ్ళకి కూడా మనసులో ఎలాగైనా ఈ టీచర్ని అంటే ఎక్కువగా చదువు చెప్పి మనం విసిగించే విధానాన్ని మనం వదిలించుకోవాలని ఆలోచించారు. ఆలోచించి చివరికి అవతల ఆ టీచరు ప్లస్ ఈ పిల్లలు ఏకమయ్యి ఆ టీచర్ మీద లేనిపోని ఆరోపణలు చేసి, లేనిపోని నిందలు వేసి సచివాలయంకి లేకపోతే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. తర్వాత వాస్తవాలు బయటపడ్డాయి. ఆ తర్వాత ఆ విద్యా శాఖాధికారి కూడా ఎవరైతే ఆ టీచరు పిల్లల్ని పురమాయించారో ఆవిడికి తిట్టి పంపించడం కూడా జరిగింది. అయితే పిల్లలు అంటే ఒక టీచర్ మీద లేనిపోని ఆరోపణలు చేసి నిందలు వేయడానికి కూడా వెనకంజ వేయట్లేదు. చదవడానికి ఇష్టపడకుండా ఇలా ఎవరైతే మీరు ఆడుకోండి, తిరగండి అని చెప్తే అటువంటి టీచర్స్ని ఇష్టపడుతున్నారు. తర్వాత ఆ పిల్లల తల్లిదండ్రులు కొంతమంది పిల్లలు చెప్పారని చెప్పేసి అందరూ 4కు విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే మీరు 4 నుంచి 5 వరకు ఎందుకు చెప్తున్నారు అని ప్రత్యేకించి ఒక ముగ్గురు నలుగురు తల్లిదండ్రులు వచ్చి ఆ టీచర్ని కూడా అడగడం జరిగింది. అంటే పిల్లలకి చదువు చెప్పడం కూడా తప్పుగానే భావిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎక్కువైపోయారు. అలాగే పిల్లలు ఏది చెప్తే అది నిజం అనుకునే తల్లిదండ్రులు కూడా ఎక్కువైపోయారు. అదే ఇంకొక స్కూల్లో కూడా ఏం జరిగిందంటే ఒక టీచరు ఆ పిల్లాడికి నోట్స్ రాసావా అని అడిగాడు. సార్ రాశాను కానీ ఆ నోట్స్ ఎవరికి ఇచ్చాను మర్చిపోయాను సార్, ఎవరికి ఇచ్చానో తెలియట్లేదు అన్నట్టు మాట్లాడాడు. ఇక్కడ క్లాస్లో ఉన్నది 13 మందే, అందులో నువ్వు ఒకడు పోతే 12 మందే కదా, ఆ 12 మందిలో ఎవరికి ఇచ్చావో గుర్తు తెచ్చుకోరంటే నాకు గుర్తు రావట్లేదు సార్ అని అన్నాడు. మరి గుర్తు రాకపోతే మిగతా పిల్లలందరికీ కూడా అడిగితే మాకెవ్వలేదు సార్, మాకెవ్వలేదు సార్ అన్నారు. మరి ఏమైంది నిజం చెప్పురా, నిజం ఒప్పుకోరా ఏమైపోదు అని అంటే నిజం ఒప్పుకుండేవాడు కాదు. సార్ రాశాను సార్ అని అంటుండేవాడు. చివరికి 4 PM అయింది, క్లాసు విడిచిపెట్టాలి కదా. అక్కడ కూడా ఆ టీచరు 4 to 5 extra hours ఈ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్కి చదువు చెప్తుండేవాడు. అయితే ఈలోపు నేను వాళ్ళకి క్లాస్ చెప్తాను, నువ్వు వెళ్ళి పైన మొత్తం వెతుక్కొని రారా అని చెప్పి ఏదో టైంలో ఒప్పుకుంటాడు కదా అనే నమ్మకంతో ఆ టీచరు అడిగితే మరి చివరి వరకు 5 వరకు మరి పైన ఉండిపోయాడు తప్ప లేని రాయి నోట్స్ ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, మరి తేలేదు. చివరికి టైం అయిపోతుంది కదా మరెందుకని చెప్పేసి పిల్లల్ని పిలిచి ఇంటికి విడిచిపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఆ పిల్లడు ఆ టీచర్ మీద లేనిపోని నిందలన్నీ వేసి నన్ను ఒక్కడినే గదిలో పెట్టేసి తలుపేసేసి వదిలేశారు అది ఇది అని చెప్పేసి లేనిపోనివన్నీ చెప్పేసరికి ఆ తల్లిదండ్రులు అదే నమ్మేసి ఆ మరుసటి రోజు ఆ తండ్రి ఏం చేశాడంటే తను తాగి రావడమే కాకుండా మరో 10 మందికి మందిచ్చి అందరూ 10-15 మంది ఆ టీచర్ మీదకి దాడికి వచ్చారు. ఆ టీచర్ని కొట్టలేదు కానీ నోటికొచ్చినట్టు తిట్టారు. మరి ఆ పిల్లడు చేసినటువంటి తప్పును వాళ్ళు గ్రహించలేదు. టీచర్ పైన పిల్లడు వేసినటువంటి నిందలను నమ్మేసి ఆ టీచర్ మీదకి మామూలు స్థితిలో కాకుండా తాగేసి మరి మరొక 10 మందిని తీసుకొని వచ్చి మరి దాడి చేయడానికి ప్రయత్నం చేశారనమాట. అయితే ఈలోగా ఆ గ్రామస్తులు వచ్చి ఆ టీచర్ గురించి తెలుసు కాబట్టి మా టీచరు ఈయన చాలా చక్కగా కష్టపడుతున్నారు, అటువంటి వ్యక్తిని కూడా మీరు చెడగొట్టడానికే ఇక్కడికి వచ్చారని కలబడితే అప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ రకంగా పిల్లలు చాలా తప్పుడుగా వ్యవహరించి టీచర్ మీద లేనిపోని నిందలు వేయడానికి వెనుకంజ వేయట్లేదు. తల్లిదండ్రులు కూడా అవి నమ్మేస్తున్నారు. తల్లిదండ్రులకి పిల్లల మీద ప్రేమ ఉండొచ్చు కానీ పిచ్చి ప్రేమ అనేది ఉండకూడదు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళే కోరుని చెడగొట్టుకుంటున్నారు. ప్రతి పిల్లల చేతిలో కూడా మొబైల్స్ ఉంటున్నాయి. ఆ మొబైల్లో గేమ్స్ ఆడుకుంటున్నారు తప్ప స్కూల్లో పాఠాలు చెప్పినటువంటి టీచర్ చెప్పింది వినట్లేదు. అలాగే ఆ టీచర్ చెప్పిన తర్వాత ఇచ్చినటువంటి వర్క్ చేయట్లేదు. అలాగే ఇంటికి వెళ్ళి చదివి నేర్చుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు.
ఒక టీచరు ఒక అమ్మాయికి, "అమ్మా, నువ్వు బాగా చదువు అమ్మ, మంచి తెలివితేటలు ఉన్నాయి, నువ్వు చదివితే ఖచ్చితంగా నీకు డిస్ట్రిక్ట్ ఫస్ట్ కానీ స్టేట్ ఫస్ట్ కానీ వస్తుందని" అంటే, "యా, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఇవన్నీ ఎవరికి కావాలి సార్, ఊరుకోండి సార్, నాకేం అవసరం లేదు" అన్నట్టుగా నవ్వుకుంటూ హేళనగా వెళ్ళిపోయింది. ఎవరికైనా నువ్వు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తావు లేదా స్టేట్ ఫస్ట్ వస్తావు అని అంటే పిల్లలకి ఆనందంగా ఉంటుంది. కానీ ఆ పిల్ల మాత్రం చాలా తేలిగ్గా, "అవసరం లేదు సార్, ఎవరికి కావాలి స్టేట్ ఫస్ట్లు డిస్ట్రిక్ట్ ఫస్ట్లు" అని అనేయడం జరిగింది. అంటే పిల్లల ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, చదువుకోకపోయినా పర్వాలేదు, మంచి పేరు తెచ్చుకోకపోయినా పర్వాలేదు. ఇంకొక పిల్లాడైతే అదే ఆ పిల్లాడు గొడవ చేస్తున్నాడని ఆ టీచర్ ఆ పిల్లాడిని నిలబెట్టడం జరిగింది. పాఠం చెప్పుకుంటున్నాడు. చెప్పుకుంటే ఈలోగా ఆ పిల్లాడు అక్కడ కనిపించట్లేదు. ఏమయ్యాడని చూసేసరికి చక్కగా బెంచ్ పక్కకు వెళ్ళి చక్కగా కింద పడుకున్నాడు అనమాట. అంటే ఈ రకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలు టీచర్స్ మాట వినడానికి ఇష్టపడట్లేదు, టీచర్స్కి మినిమం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చాలా ఇబ్బందులు టీచర్స్ పడుతున్నారు. మరి ప్రభుత్వాలు కూడా అవి గుర్తించకుండా ఏ చిన్న తప్పు జరిగినా పిల్లల్ని ఏమనకుండా టీచర్స్ మీదే పడుతున్నారు. ఒకవేళ నిజంగా తప్పు చేసినటువంటి టీచర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది, అందులో తప్పు లేదు. కానీ ప్రతిదానికి టీచర్దే తప్పు అన్నట్టుగా అటు తల్లిదండ్రులు కానీ ఇటు ప్రభుత్వం కానీ వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. అలాగే సత్తువ కలిగినటువంటి విద్యార్థులు, యువత తయారవ్వాలి. నిస్సత్తువగా ఉన్నటువంటి విద్యార్థులు లేదా యువత ఈరోజు తయారవుతున్నారు. అటువంటి వారి వల్ల అంటే యువత ఎక్కువ ఉందని చెప్పుకోవడానికే తప్ప వయసు తక్కువైనటువంటి వృద్ధుల కింద వాళ్ళు లెక్క. అలాగే ఈ మధ్యన చాలామంది విద్యార్థులు 10వ తరగతి లోపే మద్యానికి బానిసలైపోతున్నారు. అలాగే చాలామంది విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ రకరకాలుగా వాడుతున్నారు. తల్లిదండ్రులు విచ్చలవిడిగా పిల్లలకి డబ్బులు ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారో చూడట్లేదు. అలాగే మొబైల్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు తప్ప మొబైల్ వాళ్ళు ఏ రకంగా ఉపయోగిస్తున్నారని చూడట్లేదు. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ మొబైల్స్లో ఎటువంటి అశ్లీలమైనటువంటి వీడియోలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇటీవల ఒక సంఘటన జరిగింది. ఒక తండ్రి మొబైల్లో అశ్లీలమైనటువంటి వీడియోస్ ఉండడం వల్ల ఆ పిల్లాడు అవి చూసేసి ముక్కుపచ్చలారినటువంటి ఒక బాలికని చిదిమేశాడు. మరి ఇటువంటి దుర్ఘటనలు చాలా జరుగుతున్నాయి. మరి తల్లిదండ్రులు కూడా క్రమశిక్షణగా ఉండాలి. పిల్లల్ని క్రమశిక్షణగా నడుచుకునేటట్టుగా తల్లిదండ్రులు తయారు చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. ఈ రకంగా మంచి విద్యార్థులను, శక్తిగల, యుక్తిగల యువతను తయారు చేయడానికి అటు తల్లిదండ్రులు, ఇటు ఉపాధ్యాయులు, అటు ప్రభుత్వం కూడా పూనుకోవాలని, మరి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా యావత్ భారతదేశంలో కూడా ఈరోజు డ్రగ్స్ విచ్చలవిడిగా వాడుతున్నారు. మరి ఆ డ్రగ్స్ని ప్రభుత్వం కంట్రోల్ చేయాలి. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలు డ్రగ్స్ వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. డబ్బులు కూడా విచ్చలవిడిగా వాళ్ళకి ఇవ్వకుండా ఇచ్చే ప్రతి పైసకి కూడా ఆ లెక్క చూసుకోవాలి అని తల్లిదండ్రులను వేడుకుంటూ నమస్తే.